పెద్దవాళ్ళకి, మీలాంటి వాళ్ళకి ఈ వయసు వచ్చేపాటికి కష్టపడి కష్టపడి ఉంటారు. మీకు పెన్షన్ ఇచ్చే విధానం వెయ్యి రూపాయలు పెంచడాన్ని బాగానే ఉందంటావా?
బాగా బాగానే ఉంది, అవన్నీ బాగానే ఉన్నాయి. ఇప్పుడు ఈయన వచ్చాక వెయ్యి రూపాయలు పెంచాడు, నాలుగు వేలు ఇస్తున్నాడు, పెన్షన్ బాగానే ఉంది. ఇప్పుడు ఆయన చేసిన ఎక్కింది మూడు నెలలు అయింది, మూడు నె మూడో నెల.
అవును అవును
ఇప్పుడు అభివృద్ధి చేయాలంటే ఏం చేస్తాడు? అభివృద్ధి చేయాలంటే చేయలేడు.
అవును, కొద్దిగా టైం ఇవ్వాలి, టైం ఇవ్వాలి.
వస్తుంది జాయిగా వస్తుంది, టైం ఇవ్వాలి.
అంతేకాని జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్టు రెండు నెలల్లోనే అసలు ఆర్థిక విధ్వంసం అంత అరాచకం జరుగుతుందని అంటున్నాడు మరి జగన్ గారు.
అది ఎవరు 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 ఏం చేయలేదు. జగన్ మా జగన్ మాత్రం ఏం చేయలేదు. జగన్ అయినా అంతే చేసాడు. ఇప్పుడు జనవరిలో ఎక్కాక జనవరి నుంచి మొదలుపెట్టాడు.
అవును,
అంతే మనకి ప్రత్యేకంగా ఒకసారిగా ఏ ఏ సీఎం అయినా చేయలేడండి.
ఒక్కసారిగా చేయాలంటే
ఇప్పుడు ఆయనే కాదు ఆయనే కాదు ఎవరైనా ఒకసారి టైం ఏ ప్రభుత్వానికి టైం ఇవ్వాలి.
అవును, కొద్దిగా టైం ఇవ్వాలి ఏ ప్రభుత్వానికైనా, కొత్త ప్రభుత్వానికి. కొంత మార్పు అయితే కనపడుతుందంటావా? అంటే ఒకేసారి వెయ్యి రూపాయలు ఇవ్వడం కానీ, ఆయన అయితే రెండు వందల యాభై రెండు వందల యాభై ఇచ్చుకుంటా వచ్చాడు,
మా ఈయన ఒకసారి వెయ్యి రూపాయలు పెంచాడు, మార్పు ఉంది.
మార్పు ఉందంటావు. రైట్ బాబాయ్, మీరేమంటారు? ఈ రోజున అన్నా క్యాంటీన్లు కానీ ఈ
ఇప్పుడు అన్నకాండి అనేది బాగానే ఉంటుందండి. అదేంటి ఆయన మూడు నెలలు ముందే చెప్పాడు, ఆ మూడు వేలు కూడా కలిపి ఏడు వేలు ఇచ్చాడు.
అవును, ఏడు వేలు ఇచ్చాడు ఒకేసారి.
జగన్ గారి ప్రభుత్వం మాది కరెంట్ బిల్లు ఎక్కువ వస్తాయి, మూడు వేలు వస్తాయి. మా కార్డు తీసేసాడు మా ఆవిడకి నాకు.
ఇప్పుడు ఎప్పుడైనా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడైనా నీకు కరెంటు బిల్లు వచ్చిందనో కారు ఉందనో పథకాలు తీసేసింది ఉందా?
లేదు. రాజశేఖర్ వచ్చిన కాడి నుంచి అందరికీ చాలామంది బాగానే చేశాడు. మరి జగన్ వారి వల్ల మాకేమైనా లాభం కనపడదు.
ఇప్పుడు ఆయన చెప్తుంది నమ్ముతారంటావా? అంటే అసలు మొత్తం అరాచకం జరుగుతుంది, విధ్వంసం జరుగుతుంది అంటున్నాడు ఆయన.
నమ్ముతారంటే ఎవరు చెప్తారండి, ఇది ఎవరి పడుతుంది వాళ్ళది. ఎవరి వాళ్ళ ఎమ్మెల్యే వస్తున్నారు అక్కడ. ఒక అబ్బాయి సేవలు పడితే చచ్చిపోయాడు, ఇవాళ ఐదు లక్షలు చెక్ ఇటకు వస్తున్నాడు గద్దెరామన్ గారు.
అవును, సో ప్రజల కోసం చేసేవాళ్ళే కదా నాయకులు అంటే.
అంతే కదా, మాకైతే కనపడుతుంది బాబు.
కొంత మార్పు అయితే కనపడుతుంది అంటావా? బాగానే ఉందా కొత్త ప్రభుత్వం? బాగానే ఉందంటావా?
మాకైతే ఐదు రూపాయల క్యాంటీన్ భోజనం బాగుందంట, మేమైతే వెళ్ళలేదు అనుకుంటున్నారు.
ఈ పెన్షన్లు కానీ పెద్దవాళ్ళకి ఇచ్చే పెన్షన్లు కానీ బాగానే ఉందంటావు.
అవును అనుకుంటున్నారు.
బాబా, ఈ రోజున కొత్త ప్రభుత్వం వచ్చింది, రెండు నెలలు, ఈ రెండు నెలల్లోనే కొంత మార్పులాగా అండ్ అన్నా క్యాంటీన్లు కానీ, ఉచిత ఇసుక విధానం కానీ, లేదా పెద్దవాళ్ళకి ఇస్తారన్న పెన్షను దానికి సంబంధించి కానీ, వికలాంగులు మూడు వేలు పెన్షన్ ఆరు వేలు చేశారు. ఇవన్నీ కూడా చేయాలి అంటే ప్రభుత్వానికి కొంత సమయం పట్టుద్దంటారా లేదా?
కంపల్సరీగా పడుతుంది సార్. ఎందుకంటే పాత ప్రభుత్వం కొన్ని పద్ధతులు అలవాటు చేసింది, అవన్నీ అమలు చేయడానికి ఆయన ఐదు సంవత్సరాలు తీసుకున్నాడు.
అవును
అలాంటిది కొత్త ప్రభుత్వం వచ్చిందంటే ఈయనకి మనం టైం ఇవ్వాలి.
అవును
ఇప్పుడే విమర్శించే స్థాయిలో ఇంకా మనం మాట్లాడకూడదు అని చూసి ఇంకా టైం తీసుకున్న తర్వాత ఈయన కూడా చేసే అవకాశం పుష్కలంగా చేస్తామంటున్నారు.
అవును.
మరి ఈయన కూడా అమౌంట్లో అవి చూసుకోవాలి. కేంద్రం నుంచి కంపల్సరీగా ఉపయోగపడుతుంది సార్.
సో ఈ అన్నా క్యాంటీన్లు ఇవన్నీ ఉపయోగపడతాయి అంటారా సార్? జనాలకు ఉపయోగం అంటారా?
కాదు ఆయన ఐదు రూపాయలకే పెడుతున్నాడు, అది కొంచెం పది రూపాయలు చేస్తే బాగుంటుంది, లాస్ లేకుండా
కానీ అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ రోజున పెరిగిన ఖర్చుల దృష్ట్యా మీరు అన్నట్టుగా కందిపప్పు పెరిగింది, మినపగుళ్ళు పెరిగినాయి, బియ్యం అన్నీ పెరిగినాయి, కానీ పేదవాడికి మాత్రం అది అందుబాటులో ఉండాలి అని ఐదు రూపాయలే.
ఉండాలని ఆయన అన్నా క్యాంటీన్ ఓపెన్ చేశారు. అలాగే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అమ్మఒడి అవన్నీ కూడా నారా లోకేష్ గారు విశ్వ ప్రయత్నం చేస్తున్నారు.
తల్లికి వందనం, తల్లికి వందనం.
తల్లి అన్నీ వస్తాయి, కాకపోతే మనం అప్పుడులాగా ఓపిక పట్టాలి, కొత్త ప్రభుత్వానికి అవకాశం ఇవ్వాలి.
అవును. ఇప్పుడు అసలు ఆ ఓపిక గత రాష్ట్ర ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు నెలలకే అది అసలు విధ్వంసం జరిగిపోయింది, ఆర్థికంగా మనం ఇబ్బందులు పడుతున్నాం, అసలు అరాచకంగా ఉందని అంటున్నాడు.
అవన్నీ అవి అవన్నీ బురద చల్లే పనులు సార్, అవి చేయకూడదు.
అవన్నీ నమ్ముతారు జనాలు.
ఎందుకంటే ప్రతి మనిషికి ఒక టైం ఇవ్వాలి మనం.
అవును
అది ఏ ప్రభుత్వం అయినా ఏ నాయకుడైనా.
అవును
ఇంకా మనం విమర్శించాలంటే టైం ఉంది. ఈ అమలు చేయలేకపోతే మాత్రం ఈయననే విమర్శిస్తాం.
అవును, ఎవరైనా సరే ఒకటే. ఇప్పుడు ప్రజలు నమ్మి ఓట్లేసినప్పుడు దాన్ని నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంది.
అది అది కాబట్టి ఆయనకి అడిగే హక్కు మాకు ఉంది, చేసే హక్కు వాళ్ళకి ఉంది.
ఇప్పుడు ఏమైనా మార్పు తెలుస్తుందంటారు? అంటే ఆయన కేంద్రం దగ్గరికి వెళ్ళి నిధులు తీసుకొచ్చే అంశం కానీ
వచ్చిందండి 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 కంపల్సరీగా వచ్చింది. ఈ ఐదు సంవత్సరాల్లో అమరావతి రెడీ చేస్తారు, పోలవరం పూర్తి చేస్తారు, నా నమ్మకం కంపల్సరీగా ఉంది.
ఆ నమ్మకం అయితే ఉంది మీకు చంద్రబాబు నాయుడు గారి మీద.
జనాల్లో కూడా ఉంది.
గతంలో ఏ ముఖ్యమంత్రి అయినా ఒకటో తారీఖు ఇళ్లకెళ్ళి పెన్షన్లు ఇచ్చిన పరిస్థితి, డిప్యూటీ సీఎం దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి అందరూ ఆయన ఫీల్డ్ ఉండి పెన్షన్లు ఇవ్వడాన్ని ఎలా చూడాలి బాబాయ్?
చాలా చాలా బాగుందండి అది సిస్టము. ఎందుకంటే అది జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి అలాగా. కానీ ఈయన జనాల్లో
ఒక్క రోజులో ఇరవై నాలుగు గంటలు అయిపోవాలంటున్నాడు ఆయన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు.
ఎవరు అలా అసలు ఏ ముఖ్యమంత్రికి అవ్వదు సార్, ఏ ఏ నాయకుడు
రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అంటే అంటే చంద్రబాబు నాయుడు గారు అదొక ఇదిగా తీసుకున్నారంటున్నా, యుద్ధ ప్రాతిపదికన ఇరవై నాలుగు గంటల్లో పంచే ఇవ్వాలి అని అట్లాగే చేస్తున్నారు కూడా.
చేస్తున్నారు అది కంప్లీట్.
మరి అసలు వాలంటీర్ లేకపోతే ఏమి జరగదు అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
ఒక్కోసారి ఏమంటే వాలంటీర్లు తీశారు, ఈయన వాలంటీర్లు తీసేసినా అలాగే టైంకి ఇస్తున్నారు. ముప్పై పర్సెంట్ అయిపోతుంది. ఏ హడపా దడపా ఊళ్ళో లేని వాళ్ళు ఉంటే దానికి మనం బాధ్యులం కాదు కదా.
అవును అవును.
అలాగే
సో వాలంటీర్ వ్యవస్థను కూడా ఇంకొక రకంగా వినియోగించుకుంటా అంటున్నాడు ఆయన. చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు చేస్తాడంటారా?
కంపల్సరీ చేస్తారు, మనం ఆయన విమర్శించకూడదు.